అందరికీ నమస్కారం అండి. Inti Bhojananiki స్వాగతం. నేను మీ ఆశా జ్యోతి. ఈరోజు వీడియోలో తక్కువ ఖర్చుతోటి ఎక్కువ ప్రోటీన్ వచ్చేటటువంటి రెసిపీని ఒకదాన్ని చూపిస్తున్నాను. అది కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పిల్లలకి పెద్దవాళ్ళకి చాలా బలవర్ధకమైనటువంటి ఈ స్ప్రౌట్స్ కర్రీని మనము చపాతీల్లోకి అలాగే పులావుల్లోకి సైడ్ డిష్గా అంటే కాంబినేషన్గా మనం రెడీ చేసేసుకోవచ్చు. అలాగే ఇవి చేసుకోవటం కూడా చాలా ఈజీ, ఇంకా చాలా హెల్దీ. మరి ఈ స్ప్రౌట్స్ కోసం నేనైతే రెడీమేడ్ స్ప్రౌట్స్ని బయట తీసుకొచ్చానండి. మీరు ఇంట్లోనే చక్కగా తయారు చేసేసుకోవచ్చు. ఇలా తెచ్చుకున్న నాలుగు వందల గ్రాముల స్ప్రౌట్స్ని అంటే మొలకల్ని చక్కగా నీళ్ళలో వేసి ఒక్కసారి కడిగేసేసుకొని నీళ్లు వంపేసుకోవాలి. ఇక్కడ మీరు చూస్తున్నటువంటి ఈ మొలకలు అనేవి మనకి ఒక ఇంచు వరకు కనుక వస్తాయితే దాంట్లో చాలా ఎక్కువ ఫైబర్ అనేది ఉంటుందండి. ఇప్పుడు కూర తయారు చేసుకోవటం కోసం ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి మూడు పెద్ద సైజు టమోటాలని తీసుకొని కట్ చేసి ముక్కలుగా వేసుకుంటున్నాను. నేను ఇక్కడ హైబ్రిడ్ టమోటాలని వాడుతున్నాను. అలాగే దీంట్లోకి రెండించుల వరకు అల్లాని చెక్కు తీసేసి ముక్కలు చేసుకొని వేసుకుంటున్నాను. మీరు వెల్లుల్లి తినకుండా ఉండేవారైతే వెల్లుల్లిని చక్కగా స్కిప్ చేసేయచ్చు. నేనైతే ఇక్కడ ఏడెనిమిది వరకు కూడా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకుంటున్నాను. అలాగే రుచికి తగినంతగా ఉప్పును కూడా నేను డైరెక్ట్గా మిక్సీ జార్లోకి వేసుకొని గ్రైండ్ చేసేసుకుంటే మనకి ఈ విధంగా ప్యూరీ అనేది కనిపిస్తుంది. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న కుక్కర్ పెట్టుకోండి. దాంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ అనేది వేసి వేడెక్కిన తర్వాత కొంచెం జీలకర్రని వేసుకుని చిటపట్లాడించుకోవాలి. అలాగే ఒక బిర్యానీ ఆకు కూడా వేసుకొని వేయించుకొని మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ప్యూరీ మొత్తాన్ని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. దీనికి ఎక్కువ ప్రాసెస్ ఉండదు కదా, అందువల్ల ఉదయాన్నే లంచ్ బాక్స్లో కూడా మనం ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనం వేసుకున్నటువంటి టమాటా ప్యూరీ మొత్తాన్ని కూడా గరిటెతోటి కలియబెట్టుకుంటూ పచ్చివాసన అనేది పోయేంత వరకు వేయించుకోవాలి. ఇది వేగుతున్న కొద్దీ కూడా మంచి రంగులోకి వస్తూ ఉంటుంది. స్టవ్ని సిమ్ టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ప్లెయిన్ ఎండుకారాన్ని, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ వరకు కూడా ధనియాల పొడిని వేసేసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా వీటన్నిటిని కూడా వేసుకొని కలిపి కొంచెం వేయించుకుంటూ ఉంటే మనకి మంచి వాసన అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి కొంచెం మెంతి పొడిని కూడా వేసుకుంటున్నాను. నేనైతే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకుంటున్నానండి. చక్కగా వీటన్నిటిని ఒకసారి కలియబెట్టేసేసి దీంట్లోకి ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నటువంటి మొలకలన్నిటినీ కూడా వేసుకోవాలి. ఇక్కడ శనగల మొలకలు అనేవి మనకి చాలా పొడవుగా కనిపిస్తున్నాయి కదండి. దీనివల్ల మనకి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. దీనికోసం మీరు నల్ల శనగలను కూడా మొలకలుగా కట్టించుకోవచ్చు. అలాగే ఇలా మొలకలు పొడవుగా ఉన్న వాటిని తీసుకోవటం వల్ల మనకి ఎక్కువ ఫైబర్ కంటెంట్ అందుతుంది. ఇవి మన జీర్ణక్రియకి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి ఒక అర గ్లాస్ వరకు కూడా నీళ్ళని పోసుకోవాలి, లేదా గ్రేవీ కన్సిస్టెన్సీకి తగ్గట్టుగా నీళ్ళని పోసుకొని మొత్తాన్ని కలిపి కొంచెం ఉడుకు పట్టనివ్వాలి. ఆ తర్వాత దీంట్లోకి సన్నగా తరిగినటువంటి కొత్తిమీర కూడా వేసుకొని కుక్కర్ మూత అనేది పెట్టుకోవాలి. మీరు ఫైనల్గా ఒకసారి టేస్ట్ని చెక్ చేసుకోండి. అంటే ఉప్పు కారాన్ని సరి చూసుకొని మూత పెట్టేసేసి విజిల్స్ రానివ్వాలి. ఈ విజిల్స్ అనేవి హై ఫ్లేమ్లో నాలుగు విజిల్స్ రానిచ్చుకోవాలి. అలాగే మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వాలి. ఈ విధంగా చేయటం వల్ల మనకి మొలకలు అనేవి చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు ఎయిర్ అంతా పోయిన తర్వాత మూత తీస్తే ఈ విధంగా మనకి గుజ్జు చాలా చక్కగా వస్తుంది. అంటే గ్రేవీ అనేది చాలా పర్ఫెక్ట్గా సరిపోయింది అని అర్థము. మరి దీన్ని రోటీస్లో కానీ, బిర్యానీ పులావుల్లో కానీ, దేంట్లోకైనా కానీ చక్కగా సైడ్ డిష్గా సర్వ్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా చపాతీలు, రోటీలు చేసినప్పుడు, ఈవెన్ పూరీలు చేసినప్పుడు కూడా ఈ కూరని ఒకసారి ట్రై చేయండి. ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మనం పూరీలో చేసేటటువంటి చోలే బతూరికి దగ్గరగా ఉంటుంది, టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఇలాంటి రెసిపీస్ని ఈజీగా చేసుకోవటం కోసం Inti Bhojanam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.